Hi viewers, welcome back again. మన క్రియేషన్ టాపిక్ లో ఇది మూడవ వీడియోకి continuation part. Third video ending లో కొన్ని క్వశ్చన్స్ మనం రేస్ చేసాం. అందులో మొదటిది, సూర్యుడు లేకుండా మొక్కలు ఎలా వచ్చాయి? ఆదికాండం మొదటి అధ్యాయంలో పదకొండు నుంచి పదమూడు వచనాలు ఒకసారి చూద్దాం. దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారం ఆయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయెను. ఈ వచనాలను బట్టి మనం సూర్యుడు లేకుండా మొక్కలు వచ్చాయని అనుకుంటాం. కానీ అందరూ పొరపాటు పడేది అక్కడే. ఆదికాండం రెండవ అధ్యాయంలో కూడా ఈ సృష్టి గురించి రాయబడింది. అవి ఒకసారి చూద్దాం. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. ఆదికాండం రెండవ అధ్యాయం ఐదు నుంచి ఆరవ వచనాలు. కాబట్టి ఈ వచనాల ప్రకారం మొక్కలు ఎదగాలన్నా చెట్లు రావాలన్నా వర్షాలు పడాలి. వర్షం పడాలంటే ముందు సూర్యుడు ఉండాలి. సూర్యరశ్మి నుంచి వచ్చే వేడికి సముద్రంలో ఉండే నీరు ఆవిరి రూపంలో మేఘాల్లో చేరుతుంది. కాబట్టి సైన్స్ మాత్రమే కాదు, బైబిల్లో కూడా ఈ వచనాల ప్రకారం మొక్కలు ఎదగాలంటే సూర్యుడు ఉండాలని తెలుస్తుంది. మరి ఆదికాండం ఒకటవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాల సంగతేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారం ఆయెను. ఇక్కడ ఈ వచనాన్ని సరిగ్గా పరిశీలించండి. భూమి మొలిపించుగాక అని రాయబడింది. అంటే భూమిలో ముందు విత్తనాలు తయారవ్వాలి. ఇప్పుడంటే మనం ఒక కొమ్మ తీసుకొను, లేకపోతే కొన్ని విత్తనాలు మట్టిలో జల్లో చిన్న మొలకని మట్టి లోపల నుంచి పైకి రావడం మనం చూస్తున్నాం. మరి ఆరంభ దశలో ఆ విత్తనాలు ఎక్కడున్నాయి? ఆ కొమ్మలు ఎక్కడున్నాయి? ముందు అవి సృష్టింపబడాలి కదా. ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే ఒక బిడ్డ ఈ భూమి మీదకు రావాలంటే ముందు తల్లి గర్భంలో పిండం ఏర్పడాలి. ఆ పిండం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క శరీర భాగంగా ఏర్పడుతూ బేబీ షేప్లోకి ఫార్మ్ అవుతుంది. తొమ్మిది నెలల కాలం తర్వాత బేబీ ఫార్మేషన్ కంప్లీట్ అయ్యి ఈ భూమి మీదకి వస్తుంది. అలాగే మొక్కలు మొలవడానికి ముందు దానికి బేస్ అయిన విత్తనాలు ముందు భూమి మొలిపించాలి. దీనికి సూర్యుడు అవసరం లేదు. అందుకే పదకొండవ వచనంలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలివించుగాకని పలుకగా, అంటే ఫలాలు ఇచ్చే ఆ వృక్షాలు గల విత్తనాలను భూమి మొలిపించాలని అర్థం. మీకు తెలుసా, ఈ భూమి మీద మొక్కలు, చెట్లు, గడ్డి ఇంకా అనేక రకాల వృక్షజాతికి చెందినవి కలిపి మొత్తం మూడు లక్షల ఎనభై వేల రకాలు ఉన్నాయని రీసెర్చ్లో తేలింది. మరి అన్ని రకాల జాతుల ప్రకారం భూమిలో విత్తనంగా తయారవ్వాలంటే ఎన్ని వేల సంవత్సరాలు గడిచిందో మీరే ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ఇప్పుడు రెండవ ప్రశ్న, సైన్స్ సూర్యుడు ముందని చెప్తుంది, బైబిల్లో సూర్యుడి కంటే భూమి ముందని రాయబడింది. ఇందులో ఏది నిజం? ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఆదికాండం రెండవ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చూడండి. ఆకాశంను భూమియు వాటిలోనున్న సమస్త సమూహంను సంపూర్తి చేయబడెను. ఇక్కడ చూడండి, సమస్త సమూహం సంపూర్తి చేయబడిందని రాయబడిందే తప్ప ఆకాశం భూమి మాత్రమే సంపూర్తి చేయబడ్డాయని రాయబడలేదు. సూర్యుడు లేకుండా చెట్లు రాలేదని బైబిల్ ప్రకారం ఇప్పుడే మనం తెలుసుకున్నాం. అంటే సూర్యుడు లేకుండా ఈ భూమి మీద ఉన్న సమూహం కంప్లీట్ చేయబడలేదు. సూర్యుడు తర్వాతే భూమి మీద వర్షాలు ఏర్పడ్డాయి. తాగే నీరు అంటే ఈ నదులు, చెరువులు ఏర్పడ్డాయి. సూర్యుడు తర్వాతే ఈ చెట్లు, మొక్కలు ఫలించాయి. అంటే సూర్యుడి తర్వాతే భూమి మీద జీవనం స్టార్ట్ అయింది. కాబట్టి సూర్యుడు తర్వాతే భూమి. మరి మూడవ రోజు భూమి, నాలుగవ రోజు సూర్యుడి విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దానికి సంబంధించి కొన్ని వచనాలు ఇప్పుడు బైబిల్లో చూద్దాం. ఆదికాండం మొదటి అధ్యాయం మూడవ వచనం, దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. అంటే అప్పటికి వెలుగు ఇంకా ఏర్పడలేదు, చీకటి మాత్రమే ఉంది. కాబట్టి రెండవ వచనంలో చీకటి అగాధ జలం మీద కమ్మి ఉండెను అని రాయబడింది. సో ఇప్పుడు వెలుగు కలగాలి. అందుకే దేవుడు వెలుగు కమ్మని పలకగా, అంటే వెలుగు ఏర్పడమని పలకగా వెలుగు ఏర్పడింది. అలాగే ఆరవ వచనం, విశాలం కలిగి జలములను వేరుపరుచునుగాక అని పలికెను. ఇక్కడ గమనించండి, జలం కలుగునుగాక అని పలకబడలేదు. కారణం అప్పటికే అగాధ జలం ఎగ్జిస్ట్ అయి ఉంది. దాని నుంచి ఏర్పడిన రేడియేషన్ వల్లే ఈ సృష్టి ఆరంభం జరిగిందని మొదటి వీడియోలో మీకు తెలియజేశాను. విశాలం అంటే ఆకాశం. అప్పటికి ఆకాశం ఇంకా ఏర్పడలేదు. కాబట్టి విశాలం కలుగునుగాక అని దేవుడు పలికాడు. అలాగే తొమ్మిదవ వచనంలో ఆరిన నేల కనపడాలి అని దేవుడు పలికాడే తప్ప నేల కలుగును గాక అంటే ఏర్పాటవ్వాలి అని దేవుడు పలకలేదు. కారణం భూమి నిర్మాణం మూడవ రోజుకి పూర్తయింది. రెండవ రోజు వరకు నీళ్లతో కప్పబడి ఉండేది. కాబట్టి వాటర్ సపరేషన్ తర్వాత ఆరిన నేల కనపడాలి అని దేవుడు పలికాడు.
అదే మనం పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చదువుకుంటాం. ఈ భూమి నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమి అని, అంటే నీళ్లతో కప్పబడిన గ్రహం అని అర్థం. ఇది సాధ్యమేనా? సైంటిఫిక్గా ప్రూవ్ అయిందా? ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ పదహారున ఆస్ట్రానమర్ డేవిడ్ తన టెలిస్కోప్ ద్వారా పూర్తిగా వాటర్తో కప్పబడిన ఒక ఓషన్ ప్లానెట్ ని కనుగొన్నారు. దాని పేరు G J one two one four B, called mini Neptune ocean planet. ఈ గ్రహం మీద అసలు ల్యాండే లేదు. Zero percent land, hundred percent water. పూర్తిగా నీటితో నిండి కప్పబడి ఉంది. కాకపోతే లిక్విడ్ స్టేట్లో లేదు, వేపర్ స్టేట్లో కప్పబడి ఉంది. ఇదే విధంగా మనం భూమి కూడా ఆరంభ దశలో, అంటే భూమి నిర్మాణం ఇంకా జరుగుతున్న సమయంలో వాటర్తో కప్పబడి ఉండేది. రెండవ రోజు జరిగిన వాటర్ సపరేషన్ వల్ల ఇప్పుడు భూమి వాటర్లో నుంచి పైకి తేలిన ఒక గ్రహంలా కనిపించింది. క్రింద మిగిలిపోయిన ఆ వాటర్ ఈ భూమి మీద ఇప్పుడు ఒక ఎగ్జిస్టింగ్ ప్లేస్లో సముద్రంగా పిలువబడుతుంది. కాబట్టి according to the water theory, సూర్యుడి కంటే భూమి మీద ఉన్న సముద్రమే ప్రాచీనమైనదని సైన్స్ ప్రూవ్ చేసింది. ఇక సూర్యుడి విషయానికి వస్తే ఆదికాండం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం నుంచి పద్దెనిమిది వచనాలు గమనించండి. పద్నాలుగవ వచనంలో జ్యోతులు కలుగునుగాకనియు, పదిహేనవ వచనంలో భూమి మీద వెలిగించుటకు ఆకాశంలో అవి జ్యోతులై ఉండాలని దేవుడు పలికాడు. అంటే దీని అర్థం సూర్యుడు అప్పటికప్పుడు వెంటనే ఫార్మ్ అయ్యాడని కాదు. భూమి నిర్మాణం జరుగుతున్న టైంలోనే సూర్యుడు, చంద్రుడు, ఇతర నక్షత్రాలు ఒక సౌర కుటుంబం అనేది సృష్టింపబడడానికి మొదటి రోజు నుంచే అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అసలు నక్షత్రాలు మరియు గ్రహాలు అనేవి ఎలా ఏర్పడతాయి? హైడ్రోజన్ అండ్ హీలియం వాయువుల మేఘాలు విచ్ఛిన్నం అవ్వడం వల్ల ఏర్పడతాయి. ఎక్కువ ద్రవ్యరాశి మధ్యలో చేరినప్పుడు నక్షత్రంగా మారుతుంది. తక్కువ శాతం మోతాదులో ఉన్న ఆ ద్రవ్యరాశి ప్రోటోప్లానెటరీ డిస్క్, అంటే గ్రహాలు ఉపగ్రహాలను ఇతర ఖగోళ వస్తువులను ఏర్పరుస్తాయి. అంటే నక్షత్రాలు, గ్రహాలు దాదాపు ఒకే సమయంలో ఏర్పడతాయి తప్ప నక్షత్రం ఏర్పడిన కొన్ని మిలియన్ల సంవత్సరాల తర్వాత గ్రహాలు ఏర్పడతాయని కాదు. అందుకే ఎర్లీ ఎర్త్ ఎప్పుడు ఫార్మ్ అయిందని మీరు నెట్లో సెర్చ్ చేయండి, approximately four point six billion years ago అని వస్తుంది. కాకపోతే సూర్యుడు తర్వాతే భూమి మీద జీవనం ఆరంభమైంది కాబట్టి ఆ క్యాలిక్యులేషన్ బట్టి భూమి నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాలు అండ్ సూర్యుడి వయసు వచ్చి నాలుగు పాయింట్ ఆరు బిలియన్ల సంవత్సరాలుగా క్యాలిక్యులేట్ చేస్తారు. కానీ అవి భూమితో సమాంతరంగా నిర్మాణంలో ఉండే ప్రస్తావన మాత్రం బైబిల్లో రాయబడలేదు.
దీనికి కారణం నా మొదటి వీడియోలో మీకు ఆల్రెడీ తెలియజేశాను. సింపుల్గా చెప్పాలంటే బైబిల్ బేసిక్ వేలో రాయబడింది. వాటి వాటి కక్ష్యల్లో పరిభ్రమించడం బైబిల్ ప్రకారం నాలుగవ రోజున జరిగింది. కాబట్టి సూర్యుడు, నక్షత్రాలు నాలుగవ రోజు ఏర్పడ్డాయని అందరూ అనుకుంటారు. కానీ అసలు అర్థం అది కాదు. ఈ సృష్టి ఎప్పుడు ఆరంభం అయిందని వివరించడానికి కాస్మిక్ క్యాలెండర్ని ఉపయోగిస్తారు. కాబట్టి మొదటి రోజు వెలుగు ఏర్పడినప్పుడే కాలం ఏర్పడిందని ఫస్ట్ వీడియోలో మీకు తెలియజేశాను. కానీ సూర్యుణ్ణి ఆధారం చేసుకుని సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమించే కాలాన్ని బట్టి మనం వినియోగిస్తున్న calendar Gregorian calendar. Pope Gregory అనే వ్యక్తి ఈ క్యాలెండర్ని కనుగొనడం వల్ల దీన్ని గ్రెగోరియన్ క్యాలెండర్ అని అంటారు. సో యాజ్ యూజువల్ ఎప్పటిలాగే దేవుడు బైబిల్లో రాయించిన వచనాలు నిజమని సైంటిఫిక్ గా మరోసారి ప్రూవ్ అయింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వచనాల ప్రకారం ఆ జ్యోతుల వల్ల కాలాలు, దిన సంవత్సరాలు, వెలుగు చీకటిలు కలుగుతాయని దేవుడు రాయించాడు. అలాగే జరిగింది. Praise the Lord. Thanks for watching. Please share, like and subscribe.